హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మేము కార్లో ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఆ రోజు మేము ఫుల్ ఆడుకున్నాం. నాకు డ్రైవింగ్ అయితే వచ్చు. మా అన్నయ్య వాళ్ళు అయితే ఫుల్ గుద్దాను. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళు నన్ను ఫుల్ గుద్దారని నేను గుద్దుదాం అనుకున్నా. కానీ అన్నయ్య నా పక్కనకి వచ్చాడని నేను ఏం చేశానంటే, నేను కారు ముందుకు నడుపుదాం అనుకుంటే కార్తీ వచ్చేసింది అషి దగ్గరికి. గుద్దితే నేను నేను వెళ్దాం అనుకున్నా. కానీ వెళ్దాం అనుకుంటే స్పీడ్గా వెళ్ళిపోయాను నేను. అషి ఏమో నన్ను ఊరు లెగ ఎల్లు ఎల్లు అంటే నే నేను మాత్రం వెళ్ళాను. నాకు కార్ డ్రైవింగ్ వచ్చని. ఈ రోజైతే మేము కార్ అయితే నడుపుతున్నాం అనమాట. ఎందుకంటే నాకు కార్ డ్రైవింగ్ అంటే ఇష్టం. అయితే నేను పింక్ తీసుకుందాం అనుకుంటే పింక్ తీసుకోకుండా గ్రీన్ తీసుకున్నా. ఎందుకంటే నాకు గ్రీన్ అంటే ఇష్టం అని. మీకైతే కార్ డ్రైవింగ్ అంటే ఇష్టం ఉంటే కామెంట్ చేయండి.
కొండవీడులో కార్ డ్రైవింగ్ కోసం అయితే వచ్చాము. ఇక్కడ చిన్నపిల్లలకి కార్ డ్రైవింగ్స్ త్రీ ఉన్నాయి. మేమైతే ఒకరినొకళ్ళం గుద్దుకుంటున్నాము. చాలా ఎంజాయ్ చేసాం మేము. అక్కడ కింద ఒక పార్క్ కనిపిస్తే ఆ పార్క్లో కార్ డ్రైవింగ్ ఉంది. మేము అక్కడికి వచ్చేసి కార్ డ్రైవింగ్స్ చేసుకుంటున్నాము. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు మా దగ్గర అయితే. మేము ఆ షో ఆ రూమ్ అంతా తిరిగేసాము. త్రీ త్రీ కార్సే ఉన్నాయి. గీతు ఏమో, మా అక్కేమో నేను రాను అని చెప్పింది. మేము ముగ్గురం అయితే ఆడుకుంటున్నాము, ఒకళ్ళొకళ్ళం గుద్దుకుంటున్నాము. ఫుల్గా హ్యాపీ అనిపించింది మాకు. మేము చాలా ఎంజాయ్ చేసాము. మేము కొండవీడికి వచ్చాము కాబట్టి కొండలు కూడా ఎక్కుదాం ఎక్కుదాం అనుకున్నాము. ఓన్లీ ఫోర్ మినిట్సే అంట. ఆ ఫోర్ మినిట్స్ అన్నా ఎక్కువసేపు ఎంజాయ్ చేయాలని మేము రౌండ్గా తిరుగుతున్నాము ఒకటే చోట. ఆ రూమ్ అంతా తిరిగాము. తర్వాత మేమిద్దరం అయితే అక్కడ ఆగిపోయాము. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము మేము అక్కడ నుంచి. మా చెల్లేమో తిరుగుతూనే ఉంది. తర్వాత మేము బ్యాక్ వచ్చి.
కార్ డ్రైవింగ్ చేస్తే కామెంట్ చేయండి. Thank you for watching my videos. Subscribe చేయండి. Bye guys, is to all.